Hi friends, how are you all? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక ఫన్నీ చిన్న స్టోరీ చెప్తాను ఫ్రెండ్స్ మీకు. ఈరోజు ఇక్కడ రెండు టాయ్స్ కనిపిస్తున్నాయి కదా. మా ఇంటి దగ్గర ఒక బాబు వైల్డ్ యానిమల్స్, డొమెస్టిక్ యానిమల్స్ కొనుక్కొచ్చుకున్నాడు. డీమార్ట్కి వెళ్ళల్లా కొనుక్కొచ్చుకున్నాడు పాపం. నేను రోజు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను, వాడు ఆడుకుంటూ ఉంటాడు మా ఇంటి ముందు తీసుకొచ్చుకొని. నేను వాడిని తను అడిగాను అనమాట, నాకు ఒక 2 టాయ్స్ ఇవ్వు, నీకు ఏం కావాలంటే కొనిస్తాను ఇవ్వమని అడిగితే, నేను 2 డేస్ అన్నం తినకుండా ఏడిస్తే మా డాడీ నాకు కొనిచ్చారు, అలాగే నువ్వు కూడా 2 డేస్ అన్నం తినకుండా ఏడువు, మీ డాడీ నీకు కొనిస్తారు అని చెప్పాడు నాకు. నేను కాసేపు స్టన్ అయ్యాను. అమ్మో వీడు 2 రోజులు అన్నం తినకుండా సంపాదించుకున్నాడు అనమాట ఈ టాయ్స్ని అయితే అని. ప్రతిరోజు వాడు మా ఇంటి ముందు ఆడుకోవడానికి వస్తుంటే అదొక టార్చర్ లాగా వాడు కనిపిస్తే చాలు, అది నాకు రెండే రెండు టాయ్స్ ఇవ్వరా, మొత్తం వద్దు, కిట్లో మొత్తం నువ్వే ఉంచేసుకో, నాకు రెండే రెండు ఇవ్వు అని రోజు వాడిని బతిలాడేవాడిని ఫ్రెండ్స్. ప్రతిరోజు వాడైతే అమ్మ వీళ్ళింటి ముందుకు రాకూడదు అని అనుకున్నాడో ఏమో, పైన వచ్చేవాడు. 1 వీక్ 10 డేస్ అంతా వాడిని బతిలాడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. ఇక లాభం లేదు, వీడికి ఏదో ఒకటి ఆశ చూపి మనం ఒక 2 టాయ్స్ అయినా తీసుకోవాలని వాళ్ళ మమ్మీని అడిగితే, నాదేం లేదండి, మా బాబు ఇస్తే తీసేసుకోండి మీరు అని అన్నారు. ఇంక ఇలా కాదని వాడిని ఒకరోజు షాప్ దగ్గరికి తీసుకెళ్ళి, అరే ఇక్కడ ఉన్న వాటిలో నీకు ఏది కావాలంటే అది కొనుక్కో, నీకు ఒక్కొక్క టాయ్కి నేను నీకు ఒక్కొక్క ఐటెం కొనిస్తాను, ఏది కావాలో చూసుకో అన్నాడు. వాడెమ్మటే నాకు కిండర్ జాయ్ కావాలి అన్నాడు. సరే తీసుకో అన్నాను. అప్పుడు నేను ఒక కౌకు ఒక కిండర్ జాయ్ అండ్ హార్స్కి ఒక కిండర్ జాయ్, 2 కిండర్ జాయ్లు కొనిచ్చాను వాడికి. అప్పుడు ఆ కిండర్ జాయ్ తీసుకొని పరిగెత్తుకుంటా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి నాకు ఆ 2 బొమ్మలు తీసుకొచ్చి ఇచ్చాడు ఫ్రెండ్స్. వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే, వాడు బొమ్మలు నాకు ఇస్తున్నందుకు వాడికి ఏమీ ఇది లేదు, కిండర్ జాయ్ నేను కొనిచ్చినందుకు వాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నాకైతే భలే అనిపించింది, నాకు బొమ్మలు వచ్చేసినాయి, వాడికి కిండర్ జాయ్ వచ్చేసింది. అంటే చూడండి, పిల్లలకి ఏదో ఒకటి లంచం ఇస్తేనే పని అవుతుందన్నమాట. వాడికి ఏది ఇంట్రెస్టో నాకు తెలియదు, కానీ నేను షాప్కి తీసుకెళ్ళగానే వాడు ఫస్ట్ కిండర్ జాయ్ మాత్రమే అడిగాడు. పర్లేదు, వాడికి 2 కొనియడం వల్ల నాకు 2 టాయ్స్ వచ్చేసినాయి. చూడండి పిల్లలు ఎంత తెలివిగా ఉన్నారో ఈ రోజుల్లో పిల్లలు. నాకైతే చాలా ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ 2 బొమ్మలు. వాటికి చిన్న గ్రాస్ ముక్క ఒకటి మా ఇంట్లో ఉంటే అది నేను కట్ చేసి అక్కడ పెట్టాను అనమాట. అవి గ్రాస్ తింటున్నట్టుగా అట్లా పెట్టాను వాటికి. నాకైతే చాలా నైస్ అనిపించింది, 2 బొమ్మలు చాలా నైస్గా ఉన్నాయి. రియల్గా ఏంటి అవి తింటున్నట్టుగా చాలా బాగున్నాయి. అయితే ఈ 2 బొమ్మలు కొనిచ్చింది కదా, నెక్స్ట్ డే మళ్ళీ తను చిన్న బొమ్మ తీసుకొని వచ్చాడు ఫ్రెండ్స్ నా దగ్గరికి. ఇది కూడా ఇస్తాను మేడం, దీనికి కూడా నాకు ఒక కిండర్ జాయ్ కొనిస్తావా అని అడిగాడు. కిండర్ జాయ్ కొనిస్తావా అంటే వాడు చూడండి కిండర్ జాయ్ కోసం ఇంకొక బొమ్మ తీసుకొచ్చి ఆ బొమ్మ నాకు ఇష్టం లేదు. కానీ వాడు పాపం ఈ బొమ్మ మేడం ఏదైనా ఇస్తే నాకు కిండర్ జాయ్ కొనిచ్చింది అనుకున్నాడేమో. సరేనని చెప్పి మళ్ళీ షాప్ దగ్గరికి తీసుకెళ్ళి ఇంకో కిండర్ జాయ్ కొనిచ్చాను ఆ బొమ్మకి వాడికి. వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో ఫ్రెండ్స్. నాకు అనిపించింది చిన్నపిల్లలు చూడండి, మనం ఏది కొనిచ్చినా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. తన టాయ్స్ కూడా నాకు ఇచ్చేసాడు అంటే చూడండి కిండర్ జాయ్ కొన్న పవరు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, నాకు కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. Okay friends, bye.